ఇట్లా రసం చేసుకొని తాగినామంటేనా, అన్నంలో కలుపుకొని తిన్నామంటే జ్వరం కాదు కదా, పరిచయము, దగ్గు, జ్వరము అన్నీ ఊష్కాకి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రసం చేసుకున్నాము, మిరియాల రసము. అది కాక ఇప్పుడు అందరికీ గొంతులు చేంజ్ అయినాయి, పక్షాలు పట్టినాయి, అంతా ఉంది కదా, వానలు వస్తున్నాయి, దానికి తోడు గొంతు మంట కూడా ఉంటుంది కదా. ఈ మిరియాల రసం చేసుకున్నామంటేనే చాలా బాగుంటుంది. మిరియాల రసంలో కూడా మనం పప్పు కట్టు ఉంటుంది కదా, పప్పు రసం ఉంటుంది కదా, నీళ్ళు ఉంటాయి కదా, వాటర్ ఉంటాయి కదా, ఆ పప్పు రసం కలుపుకొని చేసుకున్నామంటేనే చిన్నపిల్లలు కూడా తినడానికి వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం గట్టిగా కూడా వస్తుంది రసము. మరి మిరియాల రసం అంటే వాటర్ వాటర్ ఉంటుంది కదా, అట్లా కాకోకుండా కొంచెం గట్టిగా చాలా బాగుంటుంది ఈ రసం కూడా. ఇప్పుడు మిరియాల రసం ఎట్లా చేద్దామో చూద్దాం రండి. మరి చూద్దామా మిరియాల రసంకి ఏమేమి కావాలో. ఫస్ట్ ఈ Tomato పండును ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా మనము. ఇది తిరువాతకి వేసుకొని చేసుకున్నాము, పిల్లలు అందరూ తినడానికి బాగుంటుంది. లేదు మనం పచ్చిగానే అట్లా పిసికి చేసుకున్నామంటే తోళ్ళు ఉంటాయి కదా, ఆ తోళ్ళన్నీ అడ్డం వస్తుంటాయి, పిల్లలకి తినడానికి కష్టంగా ఉంటుంది. అందుకోసమని నేను ఇట్లా తిరువాతకి వేసుకొని చేస్తాను. పిల్లలు చాలా ఈజీగా తింటారు, బాగా కూడా ఉంటుంది టేస్ట్ కూడా. Tomato పండ్లు ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇది కట్టు, పప్పు కట్టు. అదే పప్పు మనం ఉడకబెడుతుంటాం కదా, వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఇది. కొంచెం చింతపండు రసము, చింతపండు కొంచెం చింతపండు నానేసుకున్నాను. కొత్తిమీర, Miriyalu, జీలకర్ర, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయకి పొట్టు తీసినాను, ఎందుకంటే పిల్లలకి తింటారు కదా. మనం కచ్చా పచ్చగా దంచుకుంటాం వెల్లుల్లిపాయని. దంచుకున్నప్పుడు ఆ తోలు అనేది పిల్లలకి గొంతుకు తగులుతుంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇట్లా చేసినాను నేను. ఇట్లా చేసుకుంటేనే ఎవరైనా తినచ్చు, పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవరైనా. లేదంటే ఆ తోకలు ఉంటాయి కదా, ఆ తోకలు అడ్డం పడుతుంటాయి పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ, అది గొంతులో పడినట్లు ఉంటుంది. అందుకోసమని ఇట్లా చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా తినేయచ్చు. ఇంకా ముందు Tomato పండుని తర్వాతకిద్దాము. జీలకర్ర వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి, దాంతోపాటు కరివేపాకు మనం కోసి ఉంచుకున్నాము కదా, ఈ Tomato పండు కూడా ముక్కలు కూడా వేసేద్దాము. Tomato పండు ముక్కను కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా మంటను సిమ్ములో ఉంచి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాము, Tomato పండు కూడా మగ్గింటుంది ఇప్పుడు. చాలు, ఇంత మగ్గితే మనకి. ఇప్పుడు దంచి ఉంచుకున్నాం కదా, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాల పొడి వేసేసుకున్నాము. దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకున్నాము నూనెలో. ఇంకంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం పసుపు వేసుకోలేదు కదా, పసుపు వేసుకుంటేనే బాగుంటుంది కలరు, లేదంటేనే బాగుండదు రసము. కొంచెం పసుపు వేసుకున్నాము. పసుపు కొద్దిసేపు వేయించుకున్నాము. కొద్దిసేపు వేగనిద్దాము. ఇంకంతా బాగా మగ్గింది, టమోటా అన్నీ బాగా మగ్గిపోయినాయి చూడండి. టమోటా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు చింతపండు రసం ఉంది కదా, చింతపండు రసాన్ని కూడా వేసేద్దాము. చింతపండు రసం కూడా మీకు ఎంత పులుపు తినాలనుకుంటారో అంత వేసుకోండి. రసాన్ని కూడా కొంచెం ఉడికిద్దాము. ఫస్ట్ కొంచెం ఉడికించుకున్నాము. చూద్దాం ఒకసారి. బాగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు మనము ఈ కట్టు తీసుకున్నాం కదా, పప్పు కట్టని, పప్పు కట్టు ఉంది కదా, ఈ పప్పు కట్టుని కూడా వేసేద్దాము. చూడండి గట్టిగా ఉంది కదా మనకి, ఇది గట్టిగా ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ కూడా కలుపుకున్నాము. ఇప్పుడు ఉడికేలాగా మనకి సరిపోతుంది ఇంత. ఇప్పుడు కొంచెం బెల్లము, ఉప్పు వేసుకోలేదు ఇంతవరకు మనం, ఇంకా ఉప్పు కూడా వేసేద్దాము. ఉప్పు వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికిద్దాము. ఇంకా ఉడికినామంటే అయిపోతుంది రసము, మిరియాల రసము. ఈ రసము పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు తినచ్చు. మరీ ఘాటు ఉండదు, మరీ సప్పగా ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూస్తాము, బాగుంది. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాము. ఇంకా ఇంకా ఉడకబట్టిందేమో చూద్దాం ఒకసారి. ఉడకబట్టింది బాగా చూడండి, అంత సరిపోయింది. ఇప్పుడు ఇంకా ఒక 5 నిమిషాలు మంటను సిమ్లో ఉంచి ఉడికిద్దాం. ఇంకా చూద్దాం ఇంకొకసారి. 5 నిమిషాలు అయింది, బాగా ఉడికిపోయింది. ఇంకా స్మెల్ కూడా వచ్చేస్తుంది చూడండి. ఎట్లుంటే టమోటాలు మనకు మెత్తగా ఉంటాయి కదా, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, తోలు అడ్డం రావు పిల్లలకు. చూడండి గట్టిగా ఉంది కదా కొంచెము.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాం. ఇంకా వేసి ఒక నిమిషం ఉడికించి ఇంక బంద్ చేద్దాం స్టవ్. చూద్దాము, అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అయిపోయింది. ఇంకా చూడండి, చూస్తున్నారు కదండి వేడి వేడి మిరియాల రసము నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.